Welcome to Ankam news. Nizamabad డిచ్ పల్లి మండలం ఘన్పూర్ గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఊర పండుగను నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో గల పాడి పంటలు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ గ్రామ దేవతల దీవెనలు గ్రామ ప్రజలందరికీ ఉండాలని మొక్కులు తీర్చుకున్నారు. ఊర పండుగ సందర్భంగా గ్రామంలో గల మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ మండలాధ్యక్షులు శక్కరికొండ కృష్ణ, మాజీ M P T C Kurri Ramakrishna, society director Satish Reddy, Ennolla Raju, Dashagoud, Shakkarikonda Sagar, Gangi Sailu, Gangadhar, Omprasad, Karni Gangadhar, Narsaiah, Sailu, Harish, Ravinder, Nani, driver Gangadhar, Saira Sailu, Asadi Kishan మరియు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఘన్పూర్ గ్రామంలో మరి గ్రామ దేవతలను ప్రతిష్ఠింప చేసుకొని మరి గ్రామ వీడీసీ ఆధ్వర్యంలో, యువకుల ఆధ్వర్యంలో, మరి అందరి సమక్షంలో మరి ఘనంగా ఊరవండుగ నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ గ్రామంలో ఉన్న అందరికి కూడా ఊరవండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మరి గ్రామంలో ఉన్న రైతులందరూ పాడి పంటలతో మరి అష్టైశ్వర్యాలతో విలసిల్లాలని, మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఎలాంటి రోగాల బారిన పడకుండా అందరూ కూడా ఈ సీజనల్ వ్యాధులకు గురి కాకుండా మరి గ్రామ దేవతల దీవెనలతో అందరు సల్లంగా ఉండాలని, గ్రామంలో ఉన్న అందరినీ కాపాడాలని ఆ గ్రామ దేవతలను మేము మొక్కుకోవడం జరిగింది. బ- మల్- మళ్ళొకసారి మా గ్రామం తరఫున, మా తరఫున ప్రజలందరికీ ఊరవండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గ్రామ పెద్దల.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.